సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి రామ మందిరం ఓపెన్ చేస్తున్నారు కదా సోమవారం రోజు. సో సారీ, సోమవారం రోజు రామ మందిరం ఓపెన్ చేస్తున్నారు కదా. సో దానికోసం అయితే ఒక బ్యానర్ చేశాను, అంటే ఫోటో ఎడిటింగ్ చేశాను. అంటే మనం కొంచెం శుభాకాంక్షలు చెప్తున్నట్టుగా, లేదంటే ఒక ఇన్విటేషన్ పంపిస్తున్నట్టుగా మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి, లేదంటే వాట్సాప్లో పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. అందరూ మనం 3Dలో చేశారు కానీ మనం ఏంటంటే ఒక పోస్టర్ టైప్ చేస్తాం, మనం ఎప్పుడైతే ఫ్లెక్సీలో చేస్తాము, తెలుగులోనే చేస్తాము. సో ఎలా చేసుకున్నా చూపిస్తాను చూడండి. So first of all Pixel Lab open చేసుకుని పిక్సెల్ ల్యాబ్లో మనకి ఇక్కడ ఇలా స్క్రోల్ చేసి మనం క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చూడండి ఇలా వస్తుంది అన్నట్టు. సో చూపిస్తాను చూడండి మీకు అన్నీ. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ న్యూ టెక్స్ట్ డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది చూడండి, ఇమేజ్ సైజు. ఇమేజ్ సైజ్ ఏం చేస్తారంటే ఇక్కడ 920 పెట్టుకోండి, ఇది ఇంతే పెట్టుకోండి, క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత దీన్ని ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి రొటేట్ అని ఉంటుంది. రొటేట్ క్లిక్ చేసుకొని ఓకే క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత నేను ఒక ఇమేజ్ వేసేస్తాను. సో ఆ ఇమేజ్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇదైతే నేను స్నాప్షీట్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో ఇమేజ్ కూడా తీసుకున్నాను. దీన్ని ఏం చేస్తారంటే ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కనుక్కోండి. తర్వాత దీన్ని ఇలా కింద కనుక్కుంటే అది ఫిట్ అయిపోద్ది అనమాట. తర్వాత కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, షాడోస్ కానీ ఇవన్నీ కొంచెం చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి చేసుకున్న తర్వాత ఇప్పుడు <clears throat> so sorry guys, so ఇప్పుడు ఏం చేస్తానంటే సో మనకైతే PLP అనేది ఓపెన్గా అది ఎడిటింగ్ కంప్లీట్ కావట్లేదు, ఎందుకంటే కొంచెం లోడింగ్ ఎక్కువ ఉందన్నమాట. సో చూపిస్తాను చూడండి మీకు, ఇక్కడ ఈ టైప్ వస్తుంది అన్నట్టు మనకి. సో చూసారు కదా సైజ్ చెప్పే కదా, హైట్ ఏమో 1280, విడ్త్ ఏమో 920. తర్వాత ఇది బ్యాక్గ్రౌండ్ అనమాట. సో బ్యాక్గ్రౌండ్ చేసిన ఎట్లా చేసాను చూడండి. సో హ్యూ లెవెల్ వచ్చేసరికి మా +14, సాచురేషన్ +14, బ్రైట్నెస్ -19, అంటే కొంచెం డార్క్ కావాలి కాబట్టి. తర్వాత ఇక్కడ మనం ఇక్కడ మనకి కొంచెం వైట్ కలర్ ఇచ్చేలాగా ఈ టెక్స్చర్ ఇచ్చాను. ఈ టెక్స్చర్ కూడా మీకు ఇస్తాను చూడండి. సో ఈ టెక్స్చర్ లేకపోతే ఎడిటింగ్ అనేది బాగోదన్నమాట. తర్వాత మన రాముడు వెనకాల ఇది పెట్టుకోవడానికి ఇది పెట్టాను అనమాట. తర్వాత జై శ్రీరామ్ అని ఇక్కడ మనకి ఇంగ్లీష్లో పెట్టాను, చూడటానికి బాగుంటుందని. తర్వాత ఇక్కడ మనం రామ మందిరం అని ఫోటో తీసుకున్నాను. తర్వాత అది రెండు కలిసేటట్టు ఉంటుంది అనమాట PNG. So దాన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ పైన తోరణాలు కూడా మీకు ఇస్తాను చూడండి. ఈ తోరణాలు, తర్వాత సైడ్ తోరణాలు కూడా ఇచ్చాను, కారణం తోరణాలు. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే రామ మందిరం అనే టైటిల్ కూడా మీకు కింద ఇస్తాను చూడండి. PNG లైఫ్లో ఇస్తాను, PNG టైప్లో ఇస్తాను, ప్లస్ నోట్ ప్యాడ్లో మనకి డిస్క్రిప్షన్లో కింద పెడతాను చూడండి Matter కూడా. తర్వాత రామ మందిరం గొప్ప ప్రారంభ వేడుక. తర్వాత అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని దర్శించడానికి వెళ్తున్న భక్తులకు ఇవే మా శుభాకాంక్షలు అని తీసుకున్న తర్వాత ఇక్కడ మన పేరు రావడానికి ఇక్కడ మనకి బోర్డర్ లాగా ఇచ్చుకున్నాను. తర్వాత ఇక్కడ మన ఫోటో పెట్టుకోవాలి. నేనైతే ఎగ్జాంపుల్గా పవర్ స్టార్ గారి ఇమేజ్ పెట్టుకున్నాను. తర్వాత Vicky Creations Telugu అని పెట్టుకున్నాను. తర్వాత మనం ఏం చేస్తారంటే దీన్ని ఇక్కడ క్లిక్ చేసుకొని దీన్ని ఏం చేస్తారంటే ఎక్స్పోర్ట్ సేవ్, ఇదేమో సేవ్ ప్రాజెక్ట్ అనమాట. ప్రాజెక్ట్ సేవ్ చేసుకుని మన పిఎస్డి మన పిఎల్పి లాగా అనమాట. తర్వాత ఇదేంటంటే క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని అల్ట్రా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మనకు అల్ట్రా సేవ్ అవుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే మనం సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ మీరు నేమ్ టైప్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను రామ మందిరం అని చేసుకున్నాను. రామ మందిరం మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి ఓకే క్లిక్ చేసుకుంటే అది సేవ్ అయిపోద్ది అన్నట్టు. సేవ్ అయిపోయిన తర్వాత మనకి ఈ టైపు ఇక్కడ ఓపెన్ అవుతాయి అనమాట. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనం చిన్న చిన్న చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. చేంజెస్ చేసుకుని ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా నీట్గా వచ్చిందో. సో అందరూ ఎడిటింగ్ నచ్చితే కంపల్సరీగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చిన్న చిన్న కరెక్షన్ కూడా మీరు చేసుకోండి. సో ఎడిటింగ్ అయితే ఇదిగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.